మనం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఆధునిక చరిత్ర గురించి చర్చించబోతున్నాం. అయితే మనకు మొదటగా మనకు గ్రూప్ టూ సిలబస్లో ఉన్న ప్రకారం సెక్షన్ బిలో నాలుగవ సెక్షన్లో ఆంధ్రోద్యమ ఆవిర్భావం గురించి టాపిక్ ఉందన్నమాట. సో ఆంధ్రోద్యమం అనేది అంటే ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కోసం పుట్టిన ఒక ఉద్యమం. సో ఈ ఆంధ్రోద్యమం యొక్క మూలాలు స్వతంత్రానికి ముందే ఇరవయవ శతాబ్దపు ప్రారంభంలోనే మనకు కనబడుతున్నాయి అన్నమాట. ఈ ఆంధ్రోద్యమం ఎలా ఉద్భవించింది, దాని ఆవిర్భావం ఎలా జరిగింది మనం ఇప్పుడు చూద్దాం. మనకి వందే మాతర ఉద్యమము, స్వదేశీ ఉద్యమం జరుగుతున్న కాలం అది. అంటే బ్రిటిష్ వారి పాలన మన దేశంలో ఒక పై స్థాయిలో కొనసాగుతోంది. మనకి తూర్పు ఇండియాలో బెంగాల్ అనే ఒక ప్రాంతాన్ని తూర్పు బెంగాలుగా, పశ్చిమ బెంగాలుగా విభజించడం జరిగింది. అయితే ఈ బెంగాలు విభజన తర్వాత మన దేశంలో పెద్ద ఉద్యమం ఎత్తున ఉద్యమాలు జరిగాయన్నమాట. సో దాంట్లో వందే మాతర ఉద్యమం ఆ కాలంలో బెంగా బెంగాల్ విభజన కాలంలో జరిగిన దాని తర్వాత పర్యవసానంగా వచ్చిన ఉద్యమాల్లో వందే మాతరం ఉద్యమము, స్వదేశీ ఉద్యమం మనకు ముఖ్యమైనవన్నమాట. సో ఈ వందే మాతరం ఉద్యమం, స్వదేశీ ఉద్యమం మనకి బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా జరిగినప్పటికీ వాటి వల్ల వచ్చినటువంటి పత్రికలు కానివ్వండి, విద్యా సంస్థలు కానివ్వండి, స్వదేశీ సంస్థలు కానివ్వండి, ఇవన్నీ కూడా ఆంధ్రోద్యమానికి లేదా ఆంధ్ర ప్రజలకి ఎలాగోలా ఒక ప్రభావాన్ని పడేలా చేశాయన్నమాట. అంటే మనకి వందే మాతర ఉద్యమం సమయంలో లేదా స్వదేశీ ఉద్యమం సమయంలో విదేశీ వస్తువుల్ని బహిష్కరించాలని, విదేశీ విద్యా సంస్థల్ని బహిష్కరించాలని ఇలాంటి చాలా వరకు తీర్మానాలు చేశారన్నమాట మన దేశ నాయకులు. సో దాంట్లో భాగంగా మన భారతదేశానికి కూడా దానంతటా ఒక చరిత్ర ఉందని, భారతదేశం మనకున్నటువంటి పూర్వీకులు ఎంతో విజ్ఞానాన్ని మనకి అందించారని చెప్పేసి మన దేశాభిమానం ఉన్నటువంటి నాయకులు, జాతీయవాదులు చాలామంది ఈ విషయాల్ని ప్రజలకు చెప్పడం ప్రారంభించారనమాట. సో ఈ ఉద్యమాలు మన పూర్వకాలపు గొప్పదనం గురించి, మన భారతదేశ సంస్కృతి గొప్పదనం గురించి నాయకులు అందరికీ చెప్తున్న కాలంలోనే ఆంధ్ర ప్రాంతంలో కూడా ఆ ప్రాంతానికి చెందినటువంటి పూర్వపు నాయకులు కానీ, లేదా పాలకులు కానీ, లేదా ప్రజలను కానీ, లేదా ఇతర ప్రముఖ వ్యక్తులు కానీ వారు ఆంధ్రదేశానికి చేసిన సేవ, వారి యొక్క గొప్పతనం గురించి ప్రజలకు చెప్పడం ప్రారంభించారు. సో ఈ వందే మాతరం ఉద్యమం ప్రభావం వల్ల, స్వదేశీ ఉద్యమం ప్రభావం వల్ల ఆంధ్ర ప్రాంతంలో కూడా మనకి పూర్వీకుల గురించినటువంటి విజ్ఞానాన్ని లేదా పాత విషయాల్ని తెలుసుకోవడం లేదా దాని పట్ల ఆసక్తి అనేది కలిగిందన్నమాట ప్రజలకి. దాంట్లో భాగంగానే పంతొమ్మిది వందల పదిలో మనకు విజ్ఞాన చంద్రికా మండలి అనేటువంటి ఒక సంస్థ ఆంధ్రుల చరిత్రము అనే ఒక గ్రంథాన్ని ప్రచురించిందనమాట. పంతొమ్మిది వందల పదవ సంవత్సరంలో విజ్ఞాన చంద్రికా మండలి అనే పుస్ అనే సంస్థ ఆంధ్రుల చరిత్రము అనే ఒక గ్రంథాన్ని రచించింది. సో ఈ ఆంధ్రుల చరిత్రము అనే గ్రంథంలో మనం చూసినట్టయితే మనకు పాతకాలంలో ఉన్నటువంటి ప్రముఖులు కానీ, పాలకులు కానీ, ప్రజలు కానీ, అప్పటి కవులు కానీ, రచయితలు కానీ, లేదా ఏ ఇతరత్రా కళల రంగానికి సంబంధించినటువంటి వాళ్ళని కానీ మన ఆంధ్ర ప్రాంతంలో చాలామంది ఉన్నారు. వాళ్ళు ఎంతో ప్రతి రంగానికి ఎంతో సేవ చేశారు, వాళ్ళ పాత్ర ఎంతో ఉంది అనే విషయం అప్పుడున్న ఆంధ్ర ప్రజలకు బోధపడిందన్నమాట. సో ఈ ఆంధ్ర ప్రజ ఈ ఆంధ్ర ప్రాంతానికి, ఆంధ్రులకు ఇంత గొప్ప చరిత్ర ఉందా అనే విషయాన్ని తెలుసుకొని కొంతమంది ప్రజలు ఆశ్చర్యపోయినప్పటికీ ఎంతోమంది ప్రజలు ఈ విషయాల్ని తెలుసుకొని గర్వపడ్డారన్నమాట. సో అంతటి గర్వకారణమైన ఆంధ్రుల చరిత్రను విజ్ఞాన చంద్రికా మండలి పంతొమ్మిది వందల పదిలో ప్రచురించడం ద్వారా, అంటే ఈ ఆంధ్రుల చరిత్రంలో వాళ్ళు చెప్పిన విషయాలు కానీ, సో ఈ ఆంధ్రుల చరిత్రము అనే గ్రంథాన్ని విజ్ఞాన చంద్రికా మండలి పంతొమ్మిది వందల పదిలో ప్రచురించడం ద్వారా మనకి తెలుగు ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి పూర్వీకులకు సంబంధించిన ఎంతో సమాచారము, వాళ్ళు చేసిన ఎన్నో ఘన వాళ్ళ చేసిన ఎన్నో మహత్కార్యాలు, ఘన విజయాలు అన్నీ కూడా మన కళ్ళ ముందు ప్రత్యక్షమన్నాయన్నమాట. సో ఈ పంతొమ్మిది వందల పదిలో విజ్ఞాన చంద్రికా మండలి ప్రచురించిన ఆంధ్రుల చరిత్రము అప్పటి ఆంధ్రుల మీద, వారి మానసిక స్థితి మీద ఎంతో ప్రభావాన్ని చూపించిందన్నమాట. సో వాళ్ళ పూర్వీకులు రాజ్య స్థాపన విషయంలో, అంటే ఒక రాజ్యాన్ని ఒక రాజ్యాన్ని స్థాపించడంలో కానీ, పరిపాలించడంలో కానీ, లేదా ఆ రాజ్యపు సంక్షేమాన్ని గురించి ఆలోచించడంలో కానీ, లేదా ప్రజల్ని ఒక వేదికపైకి తీసుకురావడం కానీ, లేదా సో ఒక రాజ్య వ్యవస్థను స్థాపించడం కానీ, వీటన్నిటిలో కూడా ఆంధ్రులు లేదా వీళ్ళ ఆంధ్రుల పూర్వీకులు వాళ్ళని వాళ్ళు లేదా వాళ్ళ సామర్థ్యాన్ని నిరూపించుకున్నారు అనే విషయం మనకు ఆంధ్రుల చరిత్రం ద్వారా తెలిసింది. దాంతో పాటుగా మనకి మేధో సంపత్తి అనేది మన ఆంధ్రుల్లో తక్కువగా లేదు. అంటే ఆంధ్రుల అప్పుడున్నటువంటి ఆంధ్రుల యొక్క పూర్వీకులు ఎన్నో విషయాలు ఎన్నో విషయాలు వాటికి సంబంధించిన రంగాలకు సంబంధించినటువంటి ఎన్నో విషయాల్ని, ఎంతో సమాచారాన్ని లేదా ఒక ఆలోచన దృక్పథాలని ఏర్పరచుకొని దాని గురించి ఎన్నో సిద్ధాంతాలు ప్రకటించారని చెప్పి, లేదా ఎన్నో కొత్త విషయాల్ని కనుక్కున్నారని చెప్పి పూర్వీకులు ఈ ఇప్పటి ఆంధ్రులకు తెలిసిందన్నమాట. సో దాంతోపాటుగా నాగరికత విషయంలో కూడా ఎంతో పరిణతిని ప్రదర్శించారు పూర్వపు ఆంధ్రులు అనే విషయం మనకు బోధపడుతుంది. అంటే ఈ ఇరవయవ శతాబ్దపు మొదటి దశాబ్దంలో ఉన్నటువంటి ఆంధ్రులు లేదా రెండవ దశాబ్దంలో ఉన్నటువంటి ఆంధ్రులు, వాళ్ళ ఆంధ్రుల పూర్వీకులు రాజ్యస్థాపనలో విషయమైనా, మేధో సంపత్తి విషయమైనా, లేదా నాగరికతల విషయమైనా ఈ భారతదేశంలో కానీ వేరే ప్రపంచ దేశాలన్నింటిలో కానీ వేరే వాళ్లకు మనము తీసిపోము, మన పూర్వ పూర్వీకులు తీసిపోరు అనే విషయాన్ని వాళ్ళు ప్రస్ఫుటంగా గ్రహించారన్నమాట. సో ఈ గ్రహించడంలో భాగంగా వాళ్ళకి ఒక ఆంధ్రులమనే ఒక గర్వకారణమైనటువంటి ఒక భావన ఏర్పడింది. అయితే ఈ పూర్వీకులకు సంబంధించిన గొప్పతనం గురించి వాళ్ళకు తెలియడంతో పాటు వాళ్ళు ఇప్పుడున్న పరిస్థితుల్ని చూసినట్టయితే వెనుకబాటుతనం అనే విషయం వీళ్ళలో ఉందన్న విషయాన్ని వీళ్ళు గ్రహించారన్నమాట. అంటే ఈ వందేమాతర ఉద్యమం వల్ల, స్వదేశోద్యమం లేదా గ్రంథాల వల్ల వాళ్ళ పూర్వీకుల గురించి తెలుసుకో గొప్పతనం నుంచి తెలుసుకోవడంతో పాటు ఇప్పుడు మద్రాసు రాష్ట్రంలో వాళ్ళు ఉన్నప్పుడు, అంటే మనకి స్వాతంత్ర్యం రాకముందు, అంటే ఆంధ్ర రాష్ట్రం ఏర్పడకముందు బ్రిటిష్ వారి పాలనలో మనకి మద్రాసు రాష్ట్రం అంటే మద్రాసు నగరం కేంద్రంగా ఉన్నటువంటి మద్రాసు రాష్ట్రంలో అప్పటి ఆంధ్ర ప్రాంతంలోని జిల్లాలు, అంటే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్న జిల్లాలు అప్పుడు మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండేవన్నమాట. సో పంతొమ్మిది వందల యాభై మూడు కంటే ముందు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రాంతాలు ఒకప్పుడు మద్రాసు కేంద్రంగా ఉన్నటువంటి లేదా మద్రాసు నగరం రాజధానిగా ఉన్నటువంటి మద్రాసు రాష్ట్రంలో ఒక భాగంగా ఉండేవి. అయితే తమ పూర్వీకుల గొప్పతనం తెలుసుకోవడంతో పాటు అప్పుడు మద్రాసు రాష్ట్రంలో భాగంగా ఉండడం వల్ల తాము ఎంత వెనుకబడి ఉన్నాము అనే విషయాన్ని కూడా ఆంధ్రులు గ్రహించారన్నమాట. అయితే మనకి కొన్ని చారిత్రకమైనటువంటి విషయాలు మనకు తెలుస్తున్నాయి. మద్రాసు రాష్ట్రంలో తెలుగులు మాట్లాడేవారు లేదా ఆంధ్రుల జనాభా నలభై శాతం జనాభా, అంటే మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి మొత్తం జనాభాలో ఆంధ్రుల జనాభా నలభై శాతం. అలాగే మద్రాసు రాష్ట్ర భూభాగాన్ని మనం చూసినట్లయితే దాంట్లో తెలుగు ప్రజలు నివసించే ప్రాంతము మద్రాసు రాష్ట్ర రాష్ట్రంలోని భూభాగంలో తెలుగు ప్రజలు నివసించే భాగము మనకి యాభై ఎనిమిది శాతం అన్నమాట. అంటే మద్రాసు ప్రజల్లో మద్రాసు జనాభాలో నలభై శాతం ఉన్నప్పటికీ, మద్రాసు భూభాగంలో యాభై ఎనిమిది శాతం ఉన్నప్పటికీ, సో ఈ నలభై శాతం యాభై ఎనిమిది శాతం ఉన్నప్పటికీ కూడా మద్రాసు రాజకీయాల్లో ఆంధ్రులకి తగినంత పాత్ర లేదా తగినంత ప్రాధాన్యత అనేది అప్పట్లో లేదన్నమాట. సో ఇది వెనుకబాటుతనానికి కూడా ఒక కారణంగా చెప్పవచ్చు. అంటే తమిళులు ఆంధ్రులపైన ఎంతో కొంత ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నారు అనే భావన ఆంధ్ర ప్రజలలో ఆనాటికల్లా మొదలైందన్నమాట. ఇవే ఆంధ్రోద్యమానికి పునాది వేసిన ఆలోచనలు. అయితే వీటికి తోడు వాళ్ళు మన పూర్వీకులు గొప్ప వాళ్ళని, మనం ఇప్పుడు మద్రాసు రాష్ట్రంలో వెనుకబడి ఉన్నామని గ్రహించడంతో పాటు మనకు ఇతరత్ర అంశాలు కూడా వాళ్ళలో వాళ్ళ భావనను లేదా వాళ్ళ ఆలోచన విధానాన్ని మార్చడంలో తోడ్పడ్డాయి. ఏంటవి? మనకి తమిళులు ఎత్తి పొడుపు, తమిళులు మాట్లాడేటటువంటి ఎత్తి పొడుపు మాటలు లేదా ఎగతాళి చేసే మాటలు ఆంధ్రులపైన ఆంధ్రులకు నచ్చేవి కాదు. అయితే ఆ కాలంలో మనకొక కథ ప్రచారంలో ఉండేదన్నమాట. ఈ తమిళులు ఆంధ్రుల్ని ఎలాగైతే ఎత్తిపొడుపు మాటలు కానీ ఇట్లా ఎగతాళి చేసే మాటలు కానీ మాట్లాడడం గురించి మనకప్పట్లో ఒక కథ ప్రాచుర్యంలో ఉండేదన్నమాట. ఏమిటా కథ? ఒక ఆంధ్ర ప్రాంతంలోని పట్టణం నుండి ఒక తమిళ ప్రాంతంలోని పట్టణానికి ప్రయాణిస్తున్నటువంటి ఒక తమిళ ప్రయాణికుడు తన తోటి ఆంధ్ర ప్రయాణికులతో ఒక మాట అన్నాడన్నమాట. ఏమన్నాడు ఆయన? తెలుగు జాతి వారికి, తెలుగువారి జాతి అనేది ఒక తెలివి తక్కువ జాతి అని, వాళ్లకు ఎటువంటి తెలివితేటలు లేవని, ఎటువంటి గొప్పతనం లేదు అని తమిళ ప్రజల్లో కనిపిస్తున్నటువంటి తమిళ నాయకులు ఎవరు, భాష్యం అయ్యంగార్ లాంటి వాళ్ళు, ముత్తుస్వామి అయ్యర్ లాంటి వాళ్ళు మనకి తెలుగు ప్రజల్లో లేదా తెలుగు జాతిలో అసలు కనబడటం లేదు అని ఆ తమిళ ప్రయాణికుడు అవహేళన చేసి మాట్లాడాడు ఆంధ్ర ప్రయాణికులతో. ఈ కథ అప్పట్లో బాగా ప్రాచుర్యం పొందిందన్నమాట. సో దీని ద్వారా ఏమైంది, మనకి పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో హిందూ పత్రిక మీకు తెలిసే ఉంటుంది, ది హిందూ పత్రిక, ఆంగ్ల పత్రిక, ది హిందూ పత్రిక ఆరు వ్యాసాలని ప్రచురించిందన్నమాట. ఈ ఆరు వ్యాసాలు ఈ ఆంధ్ర వేటి గురించి, మద్రాసు రాష్ట్రంలో అప్పుడు ఉన్నటువంటి ఆంధ్ర ప్రజల స్థితిగతుల గురించి హిందూ పత్రిక ఆరు వ్యాసాలని ప్రచురించింది. అయితే ఈ ఆరు వ్యాసాలు పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో ప్రచురితమైనటువంటి ది హిందూ పత్రికలో ప్రచురితమైనటువంటి ఆ ఆరు వ్యాసాల్ని మనం చూసినట్టయితే మనకి కొన్ని విషయాలు బోధపడుతున్నాయి. ఏమి రాసింది పత్రికల్లో, ఆ వ్యాసాల్లో? వాళ్ళు సివిల్ సర్వీసు గురించి కొన్ని అంశాలు మన ముందు ఉంచారన్నమాట. ఏమున్నాయి? మద్రాసు రాష్ట్రంలోని సివిల్ సర్వీసు ఉద్యోగుల్లో ఆంధ్రేతరులు అంటే ఆంధ్ర ప్రాంతం ప్రాంతానికి చెందినవారు కానటువంటి వారు, చెందినవారు కాని వారు యాభై ఆరు మంది ఉంటే ఆంధ్ర ప్రాంతానికి చెందినవారు ఆరుగురు ఎనిమిది మంది మాత్రమే ఉన్నారు. ఏం చెప్తోంది హిందూ పత్రికలో ప్రచురితమైన ఆరు వ్యాసాల్లో సివిల్ సర్వీసుల గురించి మనం చూసినట్టయితే మనకు బోధపడే విషయం ఏంటి?
అప్పుడు ఆంధ్ర ప్రాంతంలో పనిచేస్తున్నటువంటి, అంటే మద్రాసు రాష్ట్రంలో, ఆంధ్ర ప్రాంతం కాదు మొత్తం తమిళ మరియు ఆంధ్ర ప్రాంతాలు కలిసి ఉన్నటువంటి మద్రాసు రాష్ట్రంలో పనిచేస్తున్నటువంటి సివిల్ సర్వీసు ఉద్యోగుల్లో ఆంధ్రేతరులు యాభై ఆరు మంది ఉంటే ఆంధ్ర ప్రాంతానికి చెందిన వారు ఎనిమిది మందే ఉన్నారు ఎనిమిది మందే ఉన్నారు. అలాగే మనం న్యాయ విభాగాన్ని పరిశీలించినట్టయితే అప్పుడున్నటువంటి ఆంధ్రేతర జిల్లా న్యాయమూర్తులు పంతొమ్మిది మంది ఉంటే ఆంధ్ర ప్రాంతానికి చెందినటువంటి న్యాయమూర్తులు ఒక్కరు కూడా లేరు. ఏం కనబడుతుంది మనకు న్యాయ విభాగం గురించి? ఆ హిందూ పత్రికలో ప్రచురించినటువంటి ఆరు వ్యాసాల్లో మనకి న్యాయ విభాగం గురించి కనిపిస్తుంది ఏంటంటే, మనకి అప్పటి మద్రాసు రాష్ట్రంలో ఉన్నటువంటి న్యాయమూర్తుల్లో ఆంధ్రేతర జిల్లా అంతే ఆంధ్ర ప్రాంతానికి చెందని న్యాయమూర్తులు పంతొమ్మిది మంది ఉంటే ఆంధ్ర ప్రాంతానికి చెందిన నాయకులు ఒక్కరు కూడా లేరు, ఒక్కరు కూడా లేదు. ఇది మనకి హిందూ పత్రికలో ప్రచురితమైన సంఖ్యల ఆధారంగా మనం పరిశీలించదగిన విషయము. అయితే మనకి విద్యా కేంద్రాల గురించి కూడా ఓ వివక్ష మనకు కనబడుతూ ఉంది. ఈ విద్యా కేంద్రాలు బాపట్లలో, మచిలీపట్నంలో, రాజమండ్రిలో లేదా పర్లాకిమిడిలో, విశాఖపట్నంలో ఎన్నో మనకి విద్యా కేంద్రాలు ఉన్నాయి అప్పట్లో. ఆ విద్యా కేంద్రాల్లో ఉన్నటువంటి అధికారులు అందరూ కూడా ఆంధ్రులే, ఆంధ్రేతరులే ఉన్నారు. అంటే ఆంధ్ర ప్రాంతానికి చెందని వారు ఆ విద్యా కేంద్రాల్లో మనకు కనబడుతున్నారన్నమాట. అంటే సివిల్ సర్వీసు విభాగంలో కానీ, న్యాయ విభాగంలో కానీ, విద్యా విభాగంలో కానీ తమిళులు ఆంధ్రుల కంటే ఎక్కువ ఉద్యోగాల్లో స్థిరపడ్డారు. వాళ్ళ డామినేషన్, వాళ్ళ దమననీతి అనేది మనకు కనబడుతుంది అని చెప్పేసి అప్పటి ప్రజల్లో ఒక భావన అనేది కలిగిందన్నమాట. సో ఇప్పుడు ఈ ఆరు వ్యాసాలు రాసినటువంటి పత్రికా రచయిత అంటే పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో ఈ హిందూ పత్రికలో ఆరు రాసాలు రాసినటువంటి ఆ పత్రిక రచయిత ఎవరైతే ఉన్నారో, ఇలాంటి పరిస్థితి ఆంధ్రులకు పట్టడానికి కారణము ఆంధ్ర ప్రాంత నాయకులే అని వాళ్ళని ఎత్తి చూపడము జరిగింది. అంటే ఆంధ్ర నాయకులు ఏదైనా వాళ్ళు చొరవ తీసుకొని ఆంధ్ర ప్రాంత ప్రజల యొక్క స్థితిని మార్చగలరు, కానీ వాళ్ళు ఆ చొరవ తీసుకోవడానికి వెనుకంజలో ఉన్నారు, తగినంత చొరవ తీసుకోవడం లేదు అని ఆ పత్రికా రచయిత ఉద్దేశంగా మనం అనుకోవచ్చు. ఏమన్నారు ఆయన? ఈ మద్రాసు రాష్ట్రంలో ఈ సివిల్ సర్వీసు విభాగం కానీ, న్యాయ విభాగం కానీ, విద్యా విభాగంలో కానీ ఆంధ్రేతర ఉద్యోగులు ఎక్కువగా ఉండి ఆంధ్ర ప్రాంత ఉద్యోగులు తక్కువగా ఉండడం, లేదా అధికారులు ఎక్కువగా ఉండి అధికారులు తక్కువగా ఉండడం అనేది ఈ తప్పు అనేది ఆంధ్ర ప్రాంత నాయకులకు నాయకుల తప్పే అని ఆ పత్రికా రచయిత అన్నాడు. అయితే మనం ఇక్కడ ఒక విషయం గ్రహించాలి. ఈ హిందూ పత్రికలో పంతొమ్మిది వందల పదకొండు ఏప్రిల్లో ఇన్ని విషయాలు రాసినటువంటి పత్రికా రచయిత ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రం కావాలి అని చెప్పేసి ఎలాంటి అంశాన్ని ఆయన ప్రస్తావించారు?